అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. బాప్ ఏక్ నెంబర్ బేటా 10 నెంబర్ అన్నట్టు ముఖ్యమంత్రి సారే మన కులపోళ్ళ చేతుల్నే అధికారం ఉండాలి, మన కులపోళ్ళ చేతుల్నే భూమి జాగాలు ఉండాలి అంటాడు. ఇక ఆయన అట్లుంటే ఆయన పార్టీ ఎమ్మెల్యేలు ఎట్లుంటారు, అంతకు డబ్బులు ఉన్నారు. ముఖ్యమంత్రికి కూడా తెలియకుండా వెలిమలను వేటాడి చంపుతామన్నట్టు మాట్లాడతాండు. ఇంత ధైర్యంగా ఒక సామాజిక వర్గాన్ని బెదిరించేంత ధైర్యం ఒక సాధారణ ఎమ్మెల్యేకు ఎవలిచ్చిండ్రు? ఎంత కావురం పట్టిన మాటలు, ఎంత బలుపు మాటలు, ఎవరిని చూసుకొని ఇంత ధైర్యమో గాని షాద్నగర్ ఎమ్మెల్యే శంకరయ్య గారు మాట్లాడిన చెండాలపు మాటలు చూసి ఎలుమలంతా అగ్గి మీద గుగ్గిలమైతాండ్రు. ఎలమ కులపోళ్ళ మీద ఇష్టమున్నట్టు నోరు వారేసుకుండు ఈ పెద్ద మనిషి. ఎల్మ కులాన్నే లేకుండా చేస్తాడట. నోటికి చెప్పరాని తీర్ల బూతులు తిట్టుకుంటా మీ అంతు చూస్తే ఖబర్దారని ఐసిస్ టెర్రరిస్ట్ గాలు వార్నింగ్ ఇచ్చినట్టే వార్నింగ్ ఇచ్చిండు శంకరయ్య.
వాళ్ళ వెల్మ కులస్తులను ఇవ్వాల కూడా చెప్తున్నా, మళ్ళా నేను వాడొద్దు కానీ ఈ కొడుకులను తింటా. వెల్మనా కొడుకులారా, వెల్మనా కొడుకులారా, మీరు ఖబర్దార్, ఇప్పటి నుంచి నడవనీయరా. ఒకవేళ ఇటువంటి కుట్రలు పన్నితే రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియకుండా కూడా మేం congress నాయకులము, బలమైన నాయకులము ఉన్నాం. మేము కూడా బయటకు వస్తే మీ బాషింగాలు కడతాం, మీ ఈపులు బాషింగాలు విమానాలు మోగుతాయి కొడుకులారా, చెప్తున్నా. వెలమనా కొడుకులారా, ఇవల్ల ఈ వెలమనా కొడుకుల పని మాత్రం పక్క పడతాం. ఇంకా ఎక్కువ చేస్తే మేమే డైరెక్ట్ గా చెప్తున్నా, నేను షాద్నగర్ ఎమ్మెల్యే చెప్తున్నా కొడుక, నేను కూడా డైరెక్ట్ గా భౌతిక దాడులకు తయారున్నాను మీదికి.
ఇక ఆయన మాటల మీద ఏడికాడ ఎలుమలంతా మండుపడుడే కాదు, కేసులు కూడా పెట్టిండ్రు. అటు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ అట్లెందుకు నోరు బారేసుకున్నావో పార్టీకి వివరణ ఇయ్యి అని నోటీసులు ఇచ్చిండు. ఏడికాడ గట్టిగా నెత్తి మీద బొప్పి కట్టేటట్టు సొట్లు పెడుతుండే వరకు దెబ్బకు తలపోగరంతా కాళ్ళకాడికి వచ్చింది. ఇప్పుడు కాళ్ళబేరానికి వస్తుండు శంకరయ్య. తప్పైంది క్షమించుండ్రి, కావాలని అనలేదనుకుంటా సతపూష మాటలు మాట్లాడుతాండ్రు. మరి ఇంతగానం నోరు బారేసుకున్నది వాళ్ళ పార్టీలనే ఉన్న ఎలమలను ఎల్లగొడుతందుకేనా? బీసీ లీడర్ తోటి ఎలమలను అంత తిట్టించినా congress లున్న ఎలమలకు ఎవ్వరికి సీమ గుట్టినట్టన కాలేదంటే అంత సమ్మగున్నాయేమో ఈయన తిట్లు అని కారడ్డాలాడుతాండ్రు ఈ సంగతి తెలిసినోళ్ళు.